భారత బంగారు భవిష్యత్తు యువతేనని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు అభివర్ణించారు. విజయవాడలో రిలయన్స్ జియో నిర్వహించిన పది కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్ల పరుగును ఆయన ప్రారంభించారు. రాష్ట్ర రాజధాని నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని శక్తిమంతంగా, అగ్రగామిగా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
All right, the ten K run has just started. Any more ten K runners? All the ten K runners out there. Come on, everybody. Have a great run. Have a great The ten K run has just started. Any more ten K runners out there? I request you to immediately start.
Friends, uh, today this morning, I am really extremely happy. I can't explain in words seeing all of you, the youngsters. You are the future of India. You are the future of Andhra Pradesh. When I see your enthusiasm and I see your participation with all interest, భారతదేశానికి బంగారు భవిష్యత్తు ఉందని, ఆంధ్రప్రదేశ్కు ఉజ్వల భవిష్యత్తు ఉందని, అమరావతి నగరం అజరామరంగా చరిత్రలో నిలిచిపోతుందనే విశ్వాసం నాకు కలుగుతూ ఉంది. మేమందరి యొక్క ఊపు, హుషారు, ఉత్సాహం, ఉత్తేజం చూసిన తర్వాత మనందరం ఇవాళ కలవడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనం కలిసికట్టుగా రాష్ట్ర నిర్మాణంలో అలాగే రాజధాని నిర్మాణంలో మనందరం కూడా భాగస్వాములు కావాలని, మన వంతు కృషి మనందరం కూడా చేయాలని, మనము మన కుటుంబ సభ్యులు అందరం కూడా ఈ రాజధాని నిర్మాణంలో మన వంతు సహకారం అందించాలి. రాష్ట్ర పునర్నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ శక్తివంతంగా, అగ్రగామిగా, అక్షర అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధి క్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ ఏ అంటే ముందు, ఆ అంటే ముందు ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేయడం కోసం మన అందరం కంకణ బద్ధులు కావాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
ఒక రాజధాని కాదు, రాజధాని నిర్మించడమే కాకుండా ఒక రాష్ట్రాన్ని నిర్మించాలన్నా కూడా యువతే ముందు ఉండాల. ముందు ఉంటే ఏమైనా సాధ్యమవుతుంది. మీరంతా ఇంతమంది ఈరోజు ఇంత ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు నాకు మరీ సంతోషంగా ఉంది. సో మనం అనుకున్నది అనుకున్నట్టుగా కొత్త రాజధాని తొందరలోనే సాధించుకొని మన రాష్ట్రానికి కూడా ఒక మంచి రాజధాని ఉంది, ప్రపంచ స్థాయి రాజధాని ఉంది అని మనం నిరూపించుకోగలమనే నమ్మకం కలుగుతుంది ఇప్పుడు నేను మీ ఉత్సాహం చూస్తుంటే. జై అమరావతి, జియో అమరావతి.